ఫిబ్రవరి తొమ్మిది మనకి అతిపెద్ద అమావాస్య అండి. ఈ అమావాస్య వంద సంవత్సరాల వస్తుంది కాబట్టి ఈ రెండు వస్తువులను మీరు ఎలాగైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన వచ్చేటువంటి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకోవటం వల్ల కనివిని ఎరుగని సంపద మీ సొంతమవుతుంది. చక్కని ఐశ్వర్యం, ఆరోగ్యం మీ సొంతం అవడానికి అవకాశం ఉంటుందండి. అలానే ఏంటంటే మనకి శుక్రవారం తిథి ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారం రోజు అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య చాలా సామాన్యమైనది కాదని పండితులు చెప్తున్నారు. పవిత్రమైనదిగా భావింపబడుతుందండి ఈరోజు. కా అందువలన ఏంటంటే ఈ యొక్క వస్తువులను కనుక ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా తెచ్చుకుంటే కనుక అమ్మవారికి ఇష్టమైనవి, ప్రీతికరమైనవి, లక్ష్మీదేవి అన్ నచ్చి మెచ్చేటువంటి వస్తువులని పండితులు చెప్తున్నారండి. అందువలన ఈ వస్తువులను మర్చిపోకుండా మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. అలా కనుక మీరు తెచ్చిపెట్టుకున్నట్లయితే అద్భుత ఫలితం అనేది మనకి కలుగుతుంది. జీవితంలో చక్కని ఫలితం, ఉన్నత స్థాయికి వెళ్ళడానికి చక్కని యోగాన్ని కూడా మీరు చూడడానికి ఉపయోగపడే వస్తువులు అని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. గ్రంథాలు కూడా ఇవి చెప్తున్నాయండి. అసలు ఏ విష వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచి జరుగుతుంది, మంచి సం మంచివి మనకి వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. నచ్చితే లైక్, మీ వీడియోని మొత్తం చివరిదాకా క్లియర్గా చూడండి. వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ మాఘ అమావాస్య చోళంగి అమావాస్య, అలానే కాకుండా మౌని అమావాస్యగా కూడా పరిగణింపబడుతుందని పండితులు చెప్తున్నారండి. ఈ రోజు ఏంటంటే గంగా నదిలో నీళ్లు కూడా పవిత్రంగా మారిపోతుంటాయండి. ఈ అమావాస్య రోజున అంత శక్తివంతమైంది ఈ అమావాస్య అని చెప్పడం అనేది జరుగుతుందండి ఈ అమావాస్య రోజున. అలాగే ఈరోజు ఏంటంటే మనం చక్కగా గంగా నదిలో స్నానం చేస్తే చక్కని ఫలితం వస్తుంది. మనం చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. అలానే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి సంబంధించిన వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి. ఈ విధంగా ఏ వస్తువులు అంటే లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం. అన్నిట్లో కల్లా సుగంధ ద్రవ్యాల్లో లక్ష్మీదేవి నచ్చి మెచ్చే వస్తువు ఏంటంటే యాలకులండి. యాలకులను చెప్పుకోవచ్చు. ఐదు యాలకులు మన ఇంటిలోనికి తెచ్చుకుంటే చక్కని ఫలితం వస్తుంది. యాలకులను ఇంటికి తెచ్చుకుని అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ధనం దాచే చోట దాచుకుంటే మనకి లోటు ఉండదండి. మా లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే తిష్ట వేసి కూర్చుని మనకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుందని గ్రంథాల్లో చెప్పబడిందండి. గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వస్తువులు తెచ్చుకోవడం వల్ల అద్భుత ఫలితం వస్తుందని చెప్తున్నారు జరుగుతుందండి. అందువలన ఖచ్చితంగా మీరు ఈ వస్తువులు అమావాస్యకు తెచ్చుకోండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. అలానే మనకి ఏంటంటే శుక్రవారంతో కలిసి అమావాస్య వచ్చింది కాబట్టి శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ వస్తువులను కనుక మనం తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. ముందు వస్తువులు ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైందని చెప్పి ఈ యాలకులు తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. పూజించుకోండి. శుక్రవారం అమావాస్య కాబట్టి పూజించే దా దా చోట పెట్టుకోండి, లేకపోతే బీరువాలో ఎక్కడైనా పెట్టుకోండి. తర్వాత పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఏమిటంటే ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము, చక్కని అభివృద్ధి మన సొంతం అవుతాయి. పచ్చకర్పూరం మన ఇంట్లో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది అని శాస్త్రాల్లో రాయబడిందండి. అలాగే కాకుండా పచ్చకర్పూరం మనకి పూజ స్టోర్లో కనీసం కొంత పచ్చకర్పూరం తెచ్చుకున్న చాలా అద్భుత ఫలితం కలుగుతుందని పండితులు చెప్తున్నారండి. పచ్చకర్పూరం మనం పూజ గదిలో పెట్టుకొని మనం అమావాస్య తిథి పూజ చేసుకుని ధనం దాచే చోట దాచుకోవాలి. ఆ తర్వాత ధనం లెక్కించేటప్పుడు పచ్చకర్పూరం వాసన వస్తుంది కదా, అప్పుడు మనం దాచుకున్న డబ్బు వెళ్లకుండా మన దగ్గర బాగా ఉంటుంది. పచ్చకర్పూరాన్ని మనం దాచి నోట్ల పైన కూడా కొంచెం పెట్టినట్లయితే ఆ డబ్బు ఖర్చు ఎక్కువగా కాదండి, మితంగా ఖర్చు అయ్యడానికి మిగలడానికి అవకాశం ఉంటుందని కూడా శాస్త్రాలు చెప్తున్నారండి. అందులోనూ అందువలన పచ్చకర్పూరంతో పరిహారం చేయండి. పచ్చకర్పూరం మనం పూజించి బీరువాలో పెట్టుకుంటే అద్భుత ఫలితం వస్తుందని గ్రంథాలు చెప్తున్నాయండి, పురాణ గ్రంథాలు. అందువలన ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే రాళ్ల ఉప్పు అండి. రాళ్ల ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన విషయం లేదు, ప్రతిసారి మనం చెప్పుకుంటూనే ఉంటాం. రాళ్ల ఉప్పు శక్తివంతమైంది, చాలా పవర్ఫుల్, అత్యంత పవర్తో కలిగి ఉంటుంది రాళ్ళ ఉప్పు. కాబట్టి రాళ్ళ ఉప్పు ఏంటంటే ఇంటికి తెచ్చుకోవాలి. దీన్ని రాక్ సాల్ట్ అని కూడా అంటుంటాం కదా, కళ్ళు ఉప్పు, దొడ్డు ఉప్పు రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఉప్పును తెచ్చుకోవటం వల్ల చాలా మంచిది. ముఖ్యంగా ఇది చాలా పవిత్రమైన అమావాస్య, శక్తివంతమైన అమావాస్య. మనకి శుక్రవారం రా రావడం చాలా విశేషం అండి. తర్వాత ఉప్పు ప్యాకెట్ని మనం ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఉప్పు ప్యాకెట్ని మన ఇంట్లోకి తెచ్చుకొని వాడుకోవాలండి. దిష్టి కోసం వాడుకోవచ్చు, వంటలో వాడుకోవచ్చు, పరిహారాలు చేసుకోవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి ఖచ్చితంగా అమావాస్యకు రాళ్ళ ఉప్పు కొని తెచ్చుకోవాలి. అమావాస్య శక్తి చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. ఈ అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది కాబట్టి ఈ తిథి రోజున ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుతో పరిహారం చేసిన దాన్ని మనం వాడుకున్న మంచి శుభ ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే రాళ్ళ ఉప్పును తెచ్చుకోవాలి. రాళ్ళ మనం చాలామందిని గమనిస్తాం, ఉప్పులో ఏంటంటే డబ్బును పెడుతూ ఉంటాం, డబ్బు రెట్టింపు అవ్వడానికి అవకాశం ఉంటుందని భావిస్తూ ఉంటాం. అందువలన ఉప్పుతో డబ్బు పెట్టడం జరుగుతుందండి. అందువలన ఏంటంటే ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ తెచ్చిపెట్టుకోండి. ఖచ్చితంగా కళ్ళు ఉప్పు తెచ్చుకుంటే పది రూపాయల్లో వస్తుందండి ఉప్పు ప్యాకెట్. ఎలాంటి ఉప్పు ప్యాకెట్ మన ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. ఈరోజు ఈ విధంగా కనుక మనం చేసినట్లు గ్రామాల్లో కూడా మనకి కళ్ళు ఉప్పు దొరుకుతుంటుంది. ఈ ఈరోజు మన ఇంట్లో ఉప్పు ఉన్నా కూడా తెచ్చుకోవాలండి. తెచ్చుకుంటే చాలా మంచిది, మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పడానికి శాస్త్రం చెప్తుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే పంచదార. పంచదార గురించి మన అందరికీ తెలిసిన విషయమే కదా. పంచదార అనేది తీపి పదార్థం కాబట్టి ఈరోజు పంచదారను తెచ్చుకుని పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి.
చిన్నపిల్లకైనా సరే పంచదారను పంచిపెట్టినా చాలా మంచి జరుగుతుందండి. ఆరోగ్య సమస్యతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలను ఎదుర్కొనేవారు, ఎప్పుడు చూసినా నిరంతరం అనారోగ్యంతో ఇబ్బంది పడేవారు ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా పంచదారను తెచ్చి పూజ గదిలో పెట్టి పూజించి తర్వాత ఐదుగురు చిన్నపిల్లలకు పంచదారను పంచిపెడితే చాలా మంచి ఫలితం వస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన అమావాస్య తీరిపోవాలన్న, చక్కని యోగం కలగాలి అన్న, అనారోగ్యాల నుంచి బయటపడాలన్న, ఆరోగ్య ప్రాప్తి కలగాలన్నా ఖచ్చితంగా ఈ పని చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అద్భుతం జరుగుతుంది. అనారోగ్య సమస్యలు తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత ఇంకో వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే పసుపు. పసుపు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. పసుపు చాలా శుభకరమైనది, ఎంత మంగళకరమైనది, ఎంత శుచి శుభ్రతతో ఉంటుంది. పసుపు చాలా వరకు కూడా మంచిగా మనం భావిస్తూ ఉంటాం. శుభాన్ని సూచించే ఈ పసుపు ఈరోజు అన్నమాట అమావాస్య తిథి రోజున తెచ్చుకుంటే లక్ష్మీదేవి సంతోషించి ఉండడానికి ఇష్టపడుతుంది. అలానే కాకుండా పసుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారికి నచ్చే పసుపు తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపు తెచ్చుకున్న తర్వాత మనం వాడుకోవచ్చు, స్నానం చేసే నీటిలో వాడుకోవచ్చు, దేవుళ్ళు దేవుళ్ళకు కుంకుమ పసుపు బొట్లు పెట్టుకోవచ్చు. పసుపుతో కొన్ని పరిహారాలు మనం చేస్తుంటాం, పసుపు గణపతిని చేసుకుంటూ ఉంటాం. అలా ఈరోజు తెచ్చుకున్న పసుపుతో కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి మంచి రిజల్ట్స్ వస్తాయండి. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈరోజు ఈ విధి విధానాలు ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల అద్భుత ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోవడానికి, మీ యొక్క జీవితంలో ఉండే కష్టాల నుంచి మీరు బయటపడిపోవడానికి కూడా అద్భుత ఫలితాలు రావడానికి, మీకు అంత మంచి జరగటానికి, శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందండి. అందువలన మీకు ఏదైతే వీలుంటుందో, ఏది తెచ్చుకోవాలనుకుంటున్నారో మీ స్తోమతకు తగ్గట్టుగా ఇందులో నుంచి ఒకటి లేదా రెండు వస్తువులు మీరు తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి అద్భుత ఫలితం కలుగుతుంది, జీవితం అనేది మారిపోతుంది. జీవితంలో ఉండే కష్టాల నుంచి మీరు బయటపడడానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చు. ఆ తర్వాత ఈరోజు ముఖ్యమైనది, శక్తివంతమైనది, పవర్ఫుల్ అయినది ఏంటి అంటే బెల్లం. బెల్లానికి బంగారానికి, డబ్బుకు, బెల్లానికి దైవానికి చాలా చాలా దగ్గర సంబంధం ఉందండి. అందువలన అమావాస్య తిథి రోజున బెల్లంతో పరిహారం చేసిన, దైవం ముందు పెట్టి పూజించిన, ఆరాధించిన మనకి శుభ ఫలితం అనేది వస్తుంది. బెల్లాన్ని పెట్టి దేవుడికి నైవేద్యం పెడితే అది ఖచ్చితంగా నివేదన అయిపోతుంది. అంత శక్తి ఉన్నటువంటి పదార్థము బెల్లం. బెల్లానికి డబ్బుకు ఎంతటి దగ్గర సంబంధం ఉందో బెల్లానికి దానికి కూడా అంతే సంబంధం ఉంటుంది. ఇంకా అలాగే ఏంటంటే అమ్మవారు నచ్చుతుంది, మెచ్చుతుంది, బెల్లం నివేదన చేస్తుందండి. బట్టి బెల్లం తెచ్చుకుని బెల్లంతో పరమాన్నం కానీ పరమాన్నం కానీ తీపి నైవేద్యం కానీ తీసి పెట్టుకోండి. ఇలా జీవితంలో ఒడిదుడుకులు ఉన్నాయి, చాలా వరకు కూడా ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాం అనే వాళ్ళు నైవేద్యం పెట్టిన తర్వాత నైవేద్యాన్ని ఏంటంటే పేదవారికి పంచిపెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా మంచి శుభఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలా చేయడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే శుక్రవారం అమావాస్య రావడం చాలా మంచిది. ఆ రోజున మనం చేసే పరిహారం కానీ, విధి విధానాలు కానీ, చేసేటువంటి ఎలాంటి చిన్న పని అయినా సరే, ఏదైనా పంచిపెట్టినా సరే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మన ఇబ్బందులు తొలగిపోతాయి.
ఎంతో సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది కాబట్టి ఆచరించండి. తర్వాత ఈరోజు ఏంటంటే లక్ష్మీదేవికి పెట్టే నైవేద్యాల్ని ఖచ్చితంగా పాలు ఉండాలి. మనం ఏంటంటే దొరికితే ఆవు పాలు తెచ్చుకోండి, చాలా మంచిది. ఒకవేళ దొరకకపోతే గేదె పాలైనా సరే తీసుకొని మన ఇంట్లో ఏ పాలైతే తెచ్చుకుంటామో ఆ పాలు ఎంగిలి చేయకుండా లక్ష్మీదేవికి పాలనైనా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. ఆ పాలతో నైవేద్యం చేసి కూడా పెట్టుకోవచ్చు. చాలామందికి కూడా ఆడవారికి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. గర్భసంచికి సంబంధించినవి, ప్రెగ్నెన్సీకి సంబంధించినవి ఏదో ఒకటి మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడతారు. మగవారు కూడా ఎప్పుడూ కూడా ఏదో రకమైన ఇబ్బందులు పడుతూనే ఉంటారు కదా. ముఖ్యంగా ఈరోజు ఈ అమావాస్య శుక్రవారం తిథి రోజున ఏంటంటే ఒక గాజు గ్లాసులో పాలు పెట్టి అందులో రెండు సోంపు గింజలు ఉంటాయి కదా, అవి వేసిన తర్వాత ఆ పాలను మనం ప్రసాదంగా స్వీకరిస్తే మనకు ఉండేటువంటి అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఆడవాళ్ళల్లో ఉండే పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందువలన ఏంటంటే శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యం ఉంటుంది. రెండు రెండు సోంపు గింజలు తీసుకుని ఆ పాలల్లో వేయాలి. పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చిన పాలను మనం అమ్మవారికి నైవేద్యంగా గాజు గ్లాసులో పెట్టి రెండే రెండు సోంపు గింజలు ఉంటాయి కదా, వాటిని వేసి నివేదన చేయాలి. ఆ విధంగా నివేదన చేసి నిలిచిన పాలను మనం ప్రసాదంగా స్వీకరించాలి. మనమే తీసుకోవాలా అంటే మీకు ఆరోగ్య సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే మొత్తం మీరే తీసుకోండి. లేదు మీరు పెట్టుకునేటప్పుడే చూసి పెట్టుకోండి. మీరు ఎంత వరకు తాగలం, ఎంత పెట్టుకోవాలి అనేది మీరు చూసి తీసుకోండి. మీ అద్భుత ఫలితం వస్తుంది. అది పెట్టిన తర్వాత పూజా కార్యక్రమాలు ఏముంది, అమావాస్య సూర్యోదయానికి ముందే లేచామా, ఉదయాన్నే సూర్యోదయానికి లేచి ఇంటి పని ఇల్లంతా శుభ్రం చేసుకుని అమావాస్య శుక్రవారం రోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటిని వాకిని శుభ్రం చేసి ఊడ్చి ముగ్గులు పెట్టుకుని తర్వాత వంట కార్యక్రమాలు అన్నీ చేసి స్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు ధరించి లక్ష్మీదేవిని పూజించుకోవాలి. లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజ చేయాలి. ఎలా చేసుకోవాలండి? ఎరుపు రంగు పుష్పాలు, ఆవునేతి దీపము, అలానే నైవేద్యాలు ఇష్టం వచ్చినవి అన్నీ పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్లో పాలు పెట్టుకుని రెండు సోంపు గింజలు వేసి తర్వాత అమ్మవారికి నివేదన చేసి దాన్ని మనం తీసుకుని తాగాలండి. అంటే ప్రసాదంగా స్వీకరించాలి. ఆ విధంగా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. అందువలన తప్పకుండా మీరు ఏంటంటే ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారుతుంది, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. మనకి ఏవైనా సరే శరీరానికి సంబంధించినవి, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అండి. అన్ని సమస్యల నుంచి మనం పరి పరిహారం పొందడానికి బెస్ట్ పరిహారం ప్రయత్నించండి. ఎందుకంటే అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. అందులోనూ మనకి శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ తిథి రోజున మనం కనుక అమ్మవారికి సంబంధించిన వస్తువులు పంచదార కానీ, బెల్లం కానీ, పాలు కానీ, ఉప్పు కానీ, పసుపు కానీ, యాలకులు కానీ ఇలాంటివి కానీ మన అమ్మవారి ముందు పరిహారం చేసుకుంటే మనకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన శాస్త్రాల్లో ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిహారం అందువలన మనం చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతాం కదా.
అవన్నీ చూస్తాం కాబట్టి చెప్పుకోదగ్గ విషయం. అందువలన రేపు వచ్చే అమావాస్య మనకి తొమ్మిదిన వస్తుంది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన శుక్రవారం అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఇది వందల సంవత్సరాలకు ఒకసారి వస్తున్నటువంటి అమావాస్య కాబట్టి ఏంటంటే ఈ రోజు విధి విధానంద పరిహారాలను ఆచరించినట్లయితే చాలండి. ఇవన్నీ తెచ్చుకోవాలంటే లేదు, మనకి ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకోండి, మనకు సరిపోతుంది. పూజించండి, చక్కని ఫలితం వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.